అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ప్రభుత్వంలో 8,19,000 కోట్లు అప్పు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు కళ్లతో చూస్తూ ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చామో అప్పులున్నాయని చెప్పి ఎగగొట్టకుండా వీలైనన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అది పేదవాళ్లకిచ్చే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కావచ్చు, ఆడబిడ్డకిచ్చే 500 రూపాయలకే గ్యాస్ మద్దు కావచ్చు, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీయే కావచ్చు, ఆడబిడ్డలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ తీసుకోకుండా ప్రయాణమే కావచ్చు. ఇంతకు ముందు మిత్రులు చెప్పినట్లు అద్భుతంగా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా పేదోడి పొట్ట నింపే సన్న బియ్యమే కావచ్చు, పేదోడి చిరకాల కోర్కె ఆనాటి 10 సంవత్సరాలలో వారు ఇల్లు ఇస్తానని చెప్పి సొల్లు మాటలు చెప్పి ఒక్క ఇల్లు కూడా ఇయ్యల. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం మొదట విడతే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇస్తున్నాం. ఈ నెలాఖరికి ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఇందిరమ్మ పార్టీకి సంబంధించిన సైనికులకి ఒకటే చెప్తున్నాం, ఇది పేదోడికి చెందిన ఆస్తి, పేదోడి కల నెరవేర్చడానికి ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లు మీ మీ గ్రామాలలో పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో మొదటి విడత వాళ్ళకి ఇచ్చి ఇదిరా ఇందిరమ్మ ప్రభుత్వము అనే విధంగా మీ తీర్పు ఉండాలని కూడా ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇందిరమ్మ సైన్యానికి చెప్తున్నాను. అంతేకాదు, రాజు యువ వికాస్ ద్వారా సుమారు 6,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేద యువత కోసం ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. సన్న వడ్లకి క్వింటాలకి 500 రూపాయల బోనస్నిచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ఇవన్నీ డబ్బులు లేకపోయినా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందుల్లో ఉన్నా అన్న మాట ప్రకారం రైతన్నలకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ 21,000 కోట్ల రూపాయలు చేశాం.
రైతు భరోసా ఇప్పటి వరకు రెండో విడత 4.5 ఎకరాలకు ఇచ్చాం. మిగిలిన భూమికి కూడా కొండలు గుట్టలు తీసేసి, వ్యవసాయానికి యోగ్యం కాని భూమిని తీసేసి అన్న మాట ప్రకారం రైతుని రాజు చేయాలనే తాపత్రయం ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందని మరొక్కసారి మీ అందరికీ తెలియచేస్తూ, మండు టెండను సైతం లెక్క చేయకుండా బయటికి పోతే విపరీతం ఎండున్నా ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం చేస్తుంది, మా మద్దతు పూర్తిగా తెలియచేయాలని ఇక్కడికి విచ్చేసిన నా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర అదే రకంగా ఎంఆర్ఓ ఆఫీసులకు సంబంధించింది గౌరవ కలెక్టర్ గారు మీ జిల్లాలో ఏ ఏ ఎంఆర్ఓ ఆఫీసులు ఇబ్బందులు పడిపోయే స్థితిలో ఉన్నాయో అవన్నీ కూడా రిపోర్ట్ చేయాలని, అదే రకంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది ఎప్పుడొచ్చినా మీ శాసనసభ్యులు ఒక బంచి ఒక 10 రిప్రజెంటేషన్లు తీసుకొని వస్తారు, అన్నా నా ప్రజలకు ఇదంతా కావాలి అని. నిజంగా ఒక అద్భుతమైన ఎమ్మెల్యే గారిని మీరు గెలిపించుకున్నారు. తప్పకుండా విడతల వారీగా మీ మీ గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా కావలసినన్ని ఇస్తామని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.